ఒక ఆఫీస్లో మీటింగ్ జరుగుతుంది. అయితే ఆ మీటింగ్ జరిగేటప్పుడు టేబుల్ మీద ఒక డెడ్ హార్స్ పడి ఉంటుంది. అయితే అక్కడ ఉన్న ఒక మేనేజర్ చాలా గట్టిగా, టీమ్, ఈ హార్స్ ని మళ్ళీ ఎలా నడిపించాలో డిస్కస్ చేద్దామని అంటాడు. అప్పుడు ఆ ఎంప్లాయ్ రియాక్షన్, ఒక్కొక్క ఎంప్లాయ్ ఏమంటారో ఇప్పుడు చూద్దాం. ఒక ఎంప్లాయ్ అంటాడు, సార్, డెడ్ హార్స్ ని చాలా గట్టిగా కొరడాతో కొడదాం. ఇంకో వ్యక్తి వచ్చేసి, సార్, ఈ డెడ్ హార్స్ ని ట్రైనింగ్ కి పంపిద్దాం, అలాగే హార్స్ రైడింగ్ టెక్నిక్స్ కూడా మనం నేర్చుకుందాం. ఇంకో వ్యక్తి వచ్చేసి, సార్, దీనికి ఒక కొత్త పేరు పెడదాం, అదేంటంటే ఎనర్జీ తగ్గిన హార్స్ అని పిలుద్దాం. అక్కడ ఉన్న ఇంకో సీనియర్ ఎంప్లాయ్ వచ్చేసి, సార్, దీన్ని ప్రమోట్ చేద్దాం సార్, ఇన్స్పిరేషన్ అవుతుంది అని అంటాడు. ఈ మీటింగ్ జరిగి చాలా గంటలు అయితే అయిపోతుంటది. కానీ టేబుల్ మీద ఆ హార్స్ అనేది డెడ్ గానే ఉంటుంది. మేనేజర్ అయితే చాలా కన్ఫ్యూజన్ లో ఉంటాడు, ఈ హార్స్ పని చేస్తుందా లేదా అని. అయితే ఇక్కడ లెసన్ ఏంటంటే, వర్క్ చేస్తుంది అనుకోని work plan, projects, new idea continue చేయడం time waste. Simple leadership rules ఏంటో మీకు తెలుసా? ఏదైనా మనం చేసేటప్పుడు అది వర్క్ చేస్తుందా లేదా అది ఫస్ట్ చూడాలి. ఫాస్ట్ డెసిషన్ తీసుకోవాలి. అవ్వకపోతే మూవ్ ఆన్ అవ్వాలి. న్యూ ఐడియాస్ అనేది ట్రై చేయాలి. ఇది peoples కి సేఫ్ ఫీల్ అవుతుంది. ఎప్పుడైనా సరే ఒక చనిపోయిన హార్స్ ని మనం ట్రై చేయకూడదు. కొత్త హార్స్ మీద ఎక్కి పరిగెట్టాలి. ఓల్డ్ ఐడియాస్ వదిలేసి కొత్త ఐడియాస్ మీద ఫోకస్ చేయాలి. ఎప్పుడు కూడా లైఫ్ లో, వర్క్ లో డెడ్ హార్స్ మీద టైం వేస్ట్ చేయకూడదు.